రెడ్డి గారు చదువుకునే వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ ఆశీస్సులు తీసుకొని ముందుకు వస్తున్నారు. వారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక కాంగ్రెస్ పార్టీ గతమైంది. కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందనే నమ్మకం ప్రజల్లో వచ్చేసింది. మేము అనవసరంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నామనే ఒక బాధ వ్యక్తమవుతా ఉంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ ఏమో ఆ విధంగా మోసం చేస్తుంది, బీజేపీ పార్టీ ఏమో కేవలం రాముని పేరు మీద, మతం పేరు మీద ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు. పదేళ్ల నుండి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, పదేళ్ల నుండి వాళ్ళు చేసింది ఏంది? పదేళ్ల నుండి ఒక్క పని కూడా చేయకుండా, తెలంగాణ ప్రజల ప్రజలతో కనీసం మమేకమై పనిచేయకుండా, ఇక్కడున్న రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టే రకంగా జీఎస్టీ తెచ్చి, డిమానిటైజేషన్ తెచ్చి, పన్నులు కట్టే విధంగా, ట్యాక్స్ వేసే విధంగా పేదవారి మీద బర్డెన్ పెంచుతుందే తప్ప బీజేపీ పార్టీ చేసిందే లేదు. దయచేసి అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కేసీఆర్ చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ, కేసీఆర్ చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ మరి గౌరవ కేసీఆర్ గారిని ఆశీర్వదించాల్సిందిగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, మా శ్రేణులందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర కుటుంబ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. జై తెలంగాణ.